Pushpa 2 hit blockbuster ఇవన్నీ మేము మాకు తెలుసు, మాకు అర్థమైపోయింది. What about Pushpa 3?
I am not a director of the movie. I am not the hero of the movie. I am the only fan. Rampage అంటే నేను నీకు చెప్పడం అంటే ఇప్పుడే ఇన్వాల్వ్ చేస్తున్నా.
Okay.
Pushpa 3 అనేది ర్యాంపేజ్ అనే ఒక దీంట్లో ఉంటుంది. కానీ మీ అందరికి చెప్తున్నా, పుష్ప 3 ఉంటుందా లేదా అనేది పక్కన పెడితే Pushpa 2 అయితే మాత్రం నీ అవ్వ తగ్గేదే లే. నేషనల్ కాదు, ఇంటర్నేషనల్. మామూలుగా లేదు. పిల్ల మాట వింటే ఎలా ఉంటుందో ప్రపంచానికి చెప్పబోతున్నాడు, చూపించబోతున్నాడు. సెకండ్ హాఫ్లో నా క్యారెక్టర్ తర్వాత సినిమా అయితే మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. అందుకే Allu Arjun గారు వెళ్ళిపోవడం జరిగింది. సినిమా అయితే చాలా బాగుంది.
Pushpa 2 hit blockbuster ఇవన్నీ మేము మాకు తెలుసు, మాకు అర్థమైపోయింది. What about Pushpa 3?
I am not a director of the movie. I am not the hero of the movie. I am the only fan. Rampage అంటే నేను నీకు చెప్పడం అంటే ఇప్పుడే ఇన్వాల్వ్ చేస్తున్నా.
Okay.
Pushpa 3 అనేది ర్యాంపేజ్ అనే ఒక దీంట్లో ఉంటుంది. కానీ మీ అందరికి చెప్తున్నా, పుష్ప 3 ఉంటుందా లేదా అనేది పక్కన పెడితే Pushpa 2 అయితే మాత్రం నీ అవ్వ తగ్గేదే లే. నేషనల్ కాదు, ఇంటర్నేషనల్. మామూలుగా లేదు. పిల్ల మాట వింటే ఎలా ఉంటుందో ప్రపంచానికి చెప్పబోతున్నాడు, చూపించబోతున్నాడు. సెకండ్ హాఫ్లో నా క్యారెక్టర్ తర్వాత సినిమా అయితే మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. అందుకే Allu Arjun గారు వెళ్ళిపోవడం జరిగింది. సినిమా అయితే చాలా బాగుంది.